మా లత, మా అని ఎందుకు పెట్టానంటే లతాని మా లత అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతా. దీని చేయి కూడా చాలా చాలా మంచిది. ఏ చెట్టు ముట్టుకున్నా చచ్చిపోయేది కూడా బతుకుతుంది. లత అంటే పని మనిషి అని అందరూ అనుకుంటారండి. నా దగ్గర లతనే కాదు, ఎవ్వరు పని చేసినా నేను ఇంటి మనిషి అనుకుంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నన్ను నేను పని మనిషి అనుకుంటా, ఎందుకంటే వీళ్ళతో పాటు ఒక చెయ్యి వేసి పని చేయడం చాలా ఇష్టం. ఈ చెట్లు చూడండి, నేను లత ఇద్దరం కలిసి నాటాం కదా లత మనము.
అవునుకా.
ఎంత పెద్దగా వచ్చేసింది కదా, ఎన్ని వచ్చేసినాయి. కదిరికి కొన్ని పిక్కుపోదామని ఇప్పుడు లతాకి నేను పీకిమని చెప్పాను. దారావం గారు ఇక్కడ చూడండి, ఈ చెట్టు అయితే లత మనం ఒక పది నాటాం కదా, అక్కడ ఒకటి అక్కడ ఒకటి.
అవును.
ఒకసారి చూడండి ఎట్లా కుచ్చులు కుచ్చులు వచ్చింది, ఫుల్ వచ్చింది చూడండి. సో దీన్ని తీసుకుంటాం అండ్ దీన్ని తీసుకుంటాం. లత వెళ్ళిపోతున్నా ఈరోజు ఊరికి, మళ్ళీ రెండు నెలలకో మూడు నెలలకో బాగా చూసుకున్నాను నా చెట్లని, ఓకేనా?
చూసుకుంటాంకా.
పోయి పిక్కేసే పోయి అన్నీ. సో ఈ చెట్లని ఈ ఈ ఎల్లోని కూడా నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నా. ఇక్కడున్న కొన్ని ప్లాంట్స్నంతా నేను యాక్చువల్లీ ఎప్పుడైనా ఎక్కడైనా కొనుక్కొని వస్తే ఒక్కొక్క ప్లాంట్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అని తీసుకొస్తాను. తీసుకొచ్చిన ప్లాంట్స్ని ఇక్కడ నాటిన తర్వాత దాన్ని డెవలప్ చేసి మళ్ళీ దాన్ని ఇంకొక చోట డెవలప్ చేస్తా. ఎవరికైనా కావాలంటే కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటా, ఎందుకంటే చెట్లని మనం ఎప్పుడూ డెవలప్ చేసి చాలామందికి ఇవ్వాలి. ఇది కూడా అంతే, చాలా చిన్న పిల్ల తెచ్చాను, పెద్దగా అయింది. ఇదైతే సైనికులు చూడండి, నేను వన్ ప్లాంట్ తెచ్చి దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ ప్లాంట్స్ చేశాను ఇప్పటికి దీన్ని. I think four years పట్టింది, ఫైవ్ హండ్రెడ్ పైనే ఉంటుంది. ఇక్కడ తీసుకొచ్చి అటు ఇటు నాటాను దారికి. చూడండి ఎంత బాగుందో దారికి. అలాగే ఇది దానిమ్మ చెట్టు. సో ఈరోజు నేను వెళ్ళిపోతున్నాను ల్యాండ్లో నుంచి. ఇదైతే చిన్నది కాకినో ఏదో పక్షో తిని వేసేసింది. ఇది గసగసాల చెట్టు అంటారు. ఎల్లో కలర్లో ఫ్రూట్ వస్తుంది, షుగర్కి చాలా మంచిది, హెల్తీ మెడిసిన్ ప్లాంట్ ఇది. అందుకని ఈ ప్లాంట్ అట్లే పెడితే ఇప్పుడు మా బర్డ్స్కి అన్నిటికీ కోళ్ళకి అన్నిటికీ ఈ చెట్లోనే ఎక్కి కూర్చుంటుంది. గుడిసిపైన ముందు గుడిసిపైన కూర్చుంటా ఉన్నింది. సో ఎక్కి కూర్చునింది. చెట్లకంతా మందు కొట్టించాను ఈసారి టోటల్ ఈ ప్లేస్ అంతా. సో కోకోనట్ ట్రీస్కి కూడా కొట్టించాను, మ్యాంగో ట్రీస్కి కొట్టించాను. సో తోట వదిలి వెళ్ళిపోవాలంటే ఏదో తెలియని బాధ, ఊరు వదిలి వెళ్ళాలంటే ఏదో తెలియని బాధ, అమ్మని వదిలి వెళ్ళాలంటే ఏదో తెలియని బాధ. కానీ తప్పదు, మనం వెళ్ళాలి, మన ప్లేస్కి మనం వెళ్ళాలి. ఈసారి ఈ ప్లాంట్స్నంతా టోటల్ తడి తీసుకుని నీట్గా పద్ధతిగా ఎగ్గట్టాను. ఈ ప్లాంట్స్ నాటాను ఈసారి దారిలో. ఇవన్నీ కోళ్ళు అయితే కొరికి తింటున్నాయి, ఎన్ని పెడతాయో ఎన్ని పోతాయో తెలీదు. బట్ నేనైతే ఇలా దారికి ఇలా నాటాను మొత్తం.
చూడాలి. బట్ బాగుంది ఇది కూడా. అటు సైడ్ నుంచే తీసుకొచ్చి నాటాను. ఎన్ని బతుకుతుందో తెలియదు. మంచు ఫుల్ ఫాగ్ ఎట్లా ఉంది అది చూడండి. చిన్ని పిల్ల వేరే వాళ్ళ దగ్గర నుంచి అడిగి తెచ్చి నాటాను. పరంగి చెట్టు ఇట్లా లెంత్ లెంత్గా ఉంటుంది. ఇంకొకటి అటు సైడ్ గుండు గుండుగా ఉంటుంది ఇట్లా. సో ప్రతి ప్లాంట్కి నన్ను అడిగితే ఒక హిస్టరీ ఉంటుంది. ఎందుకంటే ఈ టూ ఇయర్స్గా ఎన్నో చోట్ల ప్లాంట్స్ అన్నింటినీ తీసుకొచ్చి గేదర్ చేసి నాటుతుంటా. మా హస్బెండ్ అరుస్తూ ఉంటాడు, డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మా హస్బెండ్ అరుస్తూ ఉంటాడు, ఎందుకు అన్ని డబ్బులు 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 చెట్ల మీద పెడుతుంటా ఉంటాడు. నాకు చాలా ఇష్టం అండి. చూడండి చూడండి మా ముమ్ము చూడండి, ఇలా పరిగెత్తి ముమ్ము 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 వెళ్ళిపోతుంది, పరిగెత్తుకుని వస్తుంది ముమ్ము ముమ్ము దా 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 ముమ్ము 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 దా ముమ్ము. సో ప్రతి ప్లాంట్ ఇది కూడా అంతే అండి. నాకు చాలా ఇష్టం. ఇది భలే మందం ఉంటుంది, గణేష్ ఫ్లవర్ అంటారు ఇది. గణేష్ చెట్టు చాలా మంచిది. సో మ్యాంగో కూడా ఇదైతే బెనిషా బాగా వస్తుంది. నిన్న నేను వేలూరుకి వెళ్ళి ఫిలిం చూసి వచ్చేటప్పుడు ఇదిగోండి ఈ పచ్చిపూల చెట్టు కూడా ఒకటి నాటాను. ఈ పచ్చిపూల చెట్టు నాటాను, ఇది నాటా. సో అట్లా ఏదో ఒకటి ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాము. అరటి చెట్లు అలాగే నాటాను. గన్నేరు చెట్టు అయితే బాగా వస్తూ ఉంది. అది చూడండి ఫ్లవర్స్ ఎట్లా ఫుల్ మా ల్యాండ్లో నుంచి వాళ్ళ ల్యాండ్లోకి వెళ్ళి చెట్టుకంతా ఫ్లవర్స్ కాసింది. సో ఇట్లా ఏదో ఒకటి తీసుకొచ్చి ప్లాంట్స్ నాటుతూ ఉంటా, ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాను. అది నాకు ఇష్టం, ఇష్టమైన పని. సో ఇది మా తోట ఫుల్ ఫాగ్ నిండిపోయింది. అది మా హస్బెండ్ ఎందుకు వెళ్తావు మంచుకున్నాడు, కానీ తోట ఫైనల్ కదా, నేను మళ్ళీ వెళ్ళిపోతానని ఒకసారి మీకు చూపిద్దామని వచ్చాను. Thank you. Plants నాటాలి, తీసుకొని కదిరిలో నాటాలి. Thank you so much and this is Manori. Good morning.